గడిచిన గత పది సంవత్సరాల్లో బీఆర్ఎస్ ప్రభుత్వం ఒక మాఫియాలో ఏర్పడి రాష్ట్రాన్ని దోచుకోవడమే కాకుండా ప్రజాస్వామ్యాన్ని కూడి చేసిందని ఎంపీ లక్ష్మణ్ ఆగ్రహం వ్యక్తం చేశారు చరిత్రలో ఎప్పుడు లేని విధంగా ప్రజాస్వామ్యాన్ని వ్యక్తుల స్వేచ్ఛను హరిస్తూ రాజ్యాంగ విలువరడి అపహాస్యం చేసిందన్నారు ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా పోలీస్ వ్యవస్థలో ఉన్న కొంతమంది అధికారులను వాడుకొని డబ్బు మూటలను పోలీస్ వాహనంలో తరలించడం ద్వారా బీఆర్ఎస్ పార్టీ గెలుపొందాలని చూస్తున్నారని తెలిపారు కుట్రకి తెరలేపిన బీఆర్ఎస్ ప్రభుత్వం మీద పూర్తి స్థాయి విచారణ జరిపించాలని ఆయన డిమాండ్ చేశారు ప్రజాభంగా విచారణ నోచుకోలేదు మరి ఆ రకంగా డ్రగ్స్ ఇప్పుడు కోర్ట్ అయితే ఇవి చూస్తూ ఉంటే ఏదో మియా బీబీ రాజీ పడ్డట్టుగా మీరు ఈరోజు మరి ఆనాటి మరి యొక్క మరి బడా నాయకుతో రాజీ పడి ప్రజలను అభాసు పాలు చేస్తున్నట్టుగా ఈరోజు సమాజం భావిస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క నేరమేందు ఇది దేశ ద్రోహానికి తలబడి నేరం కాబట్టి ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం కూడా ఇవాళ ఇజ్రాయెల్ నుంచి టెక్నాలజీ వచ్చిందని ఆ రకంగా టెలిగ్రాఫ్ యాక్ట్ ప్రకారంగా కూడా కేంద్రం అనుమతి లేకుండా జరిగే ఆస్కారం లేదు మరి ఉగ్రవాదము తీవ్రవాద కార్యకలాపం అయితే మరి ఆ రకంగా అనుమతి కానీ ఇవాళ మనం చూస్తున్నాం గతంలో ఐటీ మంత్రిగా ఉన్నటువంటి కేటీఆర్ గారు కూడా ఏ రకంగా జరిగితే జరుగుతుండొచ్చు ఒకటి రెండు దానికి ఇంత మాత్రమా ఇవాళ మొత్తం వచ్చిందనే రీతిలో మాట్లాడుతున్నారంటే ఇంటిగా తేలికగా కొట్టిపారుస్తున్నారంటే ఇది ఏమాత్రం కూడా క్షమించడానికి నేరాలు కాబట్టి ఎవరు సూత్రధారు అసలు ఎవరి ఆదేశాల నేను జరిగింది ఇది పట్టబయలు కావాల్సిన అవసరం ఉంది కాంగ్రెస్ ప్రభుత్వము గత బీఆర్ఎస్ తో రాజీ పడ్డా మీరు లాలిచ్చి పడ్డా భారతీయ జనతా పార్టీ ఇది వదిలే ప్రసక్తి లేదు ఖచ్చితంగా సిబిఐ ద్వారా ఎంక్వైరీ చేసి అసలు దోషులెవరో వారు నిక్కు తేల్చిన అవసరం ఉంది కాబట్టి అసలు దేశాలు తేలే వరకు రాజకీయ పరమైన పోరాటంతో పాటు ఖచ్చితంగా అన్ని విధాలుగా కూడా కేంద్ర ప్రభుత్వం కూడా జోక్యం చేసుకోవాలనే ఉద్దేశంతోనే ఇవాళ గవర్నర్ గారికి విన్నప్పించి అని ఆ రకంగా సిబిఐ ఎంక్వైరీకి ఆదేశం ఇవ్వలే డిమాండ్తో ఇవాళ గవర్నర్ గారిని వే కాల్ జరుగుతుంది